Hi all, welcome back to my channel SaiKumar Bhargavi vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. సో ఈరోజు వ్లాగ్ అయితే వచ్చేసి నేను రెగ్యులర్ చెకప్ కోసం అయితే హాస్పిటల్కి అయితే వెళ్తున్నాను. ఆఫ్టర్ డెలివరీ తర్వాతకి హాస్పిటల్కి విజిట్ అవ్వలేదు. ఆఫ్టర్ 7 మంత్స్ తర్వాతకి అయితే వెళ్తున్నాను. సో దానికోసమే ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయిపోయి రెడీ అవుతున్నాను. ఇక్కడ నాకైతే ఈ నెత్తి పెట్టుకునే క్లిప్స్ ఒక్క దగ్గర పెడతా, ఇంకో దగ్గర దోలాడతా. ఇంకా దొరకట్లేదు, అసలు క్లిప్ దొరకట్లేదు. ప్లస్ ఇక ఇంకా కోమ్స్ కూడా ఒక్క దగ్గర ఉండేదన్నమాట మా ఇంట్లో. ఏడ పడితే ఆడ వేసేస్తాడు వేదాంశ. అసలు సదిరింది సదిరినట్టు ఉండనే ఉండదు. ఇంకా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అంతే కదా, మ్యాక్సిమం ఏవి దొరకవు. ఒకటి ఫాస్ట్ ఫాస్ట్గా హెయిర్ స్టైల్ వీడియో చేసేసి ఇంకా మళ్ళీ ఆ హెయిర్ స్టైల్ తీసేసి వేరేదైతే వేసుకుంటున్నాను. ఎందుకంటే చిక్కులు చిక్కులు అవుతుంది. నేను అది హెయిర్ స్టైల్ వేసుకున్నప్పటికీ పచ్చిగా ఉండే హెయిర్, అది తీసేసి కొంచెం ఆరబెట్టేసుకొని ఇప్పుడైతే హెయిర్ వేసుకొని మంచిగా రెడీ అవుతున్నా. అండ్ వీడియోస్ విషయానికి వస్తే వ్యూస్ అసలు రావట్లేదు. షార్ట్స్కి మాత్రం మంచి రెస్పాన్స్ అయితే ఉంది. షార్ట్స్కి ఉన్నంత రెస్పాన్స్ అయితే వీడియోస్కి అసలు రావట్లేదు. మేబీ షార్ట్స్ చూసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. వీడియోస్ లాంగ్ లెంత్ వీడియోస్ అసలు చూడరు కదా ఎవరు, అంత టైం ఎవరు ఇవ్వరు. బట్ చూసే వాళ్ళు చూస్తారు కానీ లైక్ అయితే చెయ్యరు, నాకు తెలుసు. చూస్తారు కానీ చూడలేమని చూడట్లేదు, అసలు నీకు యూట్యూబ్ ఉందా అని ఓవర్ యాక్షన్ చేస్తారు. కానీ వాళ్ళు చేయకపోయినంత మాత్రాన మన ఛానల్కి పడేది ఏం కాదు బొక్క. సో చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళలో ఎవరైనా చేస్తారు. నేనైతే అదే ఫీల్ అవుతా. కానీ చూస్తున్నప్పుడు చూస్తున్నా అని చెప్పకుండా చూడట్లేదు అని చెప్పడం, అబద్ధాలు చెప్తే నాకు అస్సలు నచ్చదు. కానీ ఏం చేస్తాం, అట్లాంటి వాళ్ళని మనం ఏం చేయలేము. మారరు కూడా అట్లాంటి వాళ్ళు, ఇంకంతకు మించి ఎక్కువ చేస్తారు కానీ తక్కువ చేయరు. సో నేను బేసిక్గా చెప్పేది ఏంటంటే కుళ్ళు అనమాట. బేసిక్గా అది కుళ్ళు, కుళ్ళుతో కూడిన కుతంత్రం అనమాట. ఇక్కడ వచ్చేసి నేనైతే ఐబ్రోస్ అయితే ఫిల్ చేసేసుకున్నాను. నెక్స్ట్ స్టిక్కర్స్ అయితే దోలాడుకుంటున్నాను. ఏంది అవుట్ ఆఫ్ the box మాట్లాడుతుంది బారు అనేసి అనుకుంటున్నారా? ఎందుకో కోపం వస్తుంది. బట్ ఇప్పుడు మీతో కాకపోతే ఇంకెవరితో షేర్ చేసుకుంటా చెప్పండి. సో బ్యాక్ సైడ్ వచ్చేసి మా తమ్ముడు అనమాట. ఇంకా వేదాంశకి ఏదో తినడానికి ఇస్తున్నాడు. ఈ రోజుల్లో మనుషులు ఎట్లున్నారంటే పైకి యాక్టింగ్ చేసుకుంటా నవ్వుకుంటా ఉంటారు కానీ లోపల మాత్రం చాలా ఉంటుంది కుళ్ళు. మరి అది పెట్టుకొని ఎందుకో నాకైతే అర్థమే కాదు. అంత కుళ్ళు పెట్టుకుంటే ఏమొస్తుందో నాకు అర్థం కాదు. ఉన్నది ఒకటే లైఫ్ హ్యాపీ. యాక్చువల్గా నా ఛానల్లో మీరు నా వీడియోస్ మొత్తం చూసినా కూడా నేను ఈ టాపిక్ అసలు నేను మాట్లాడను. నేను అసలు నెగిటివ్ వైబ్కి అసలు వెళ్ళను. ఏ పోనీ వదిలేస్తూ ఉంటా, ఏ పోనీ వాళ్ళ పాపం వాళ్ళకే అని. కానీ వాళ్ళ పాపం వాళ్ళకే అనుకుంటే కాదు, వాళ్ళ పాపం వాళ్ళకే అనుకుంటే మన మీద వచ్చి పడతారు. సో ఇక్కడైతే నేను డ్రింక్ తాగుతున్నా.
ఏం డ్రింక్ అనేది గెస్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ వేసి మాత్రం చూడండి. ఒక లైక్ చేస్తే మీరు వీడియో అనేది ఇంకా వేరే వాళ్ళకి షేర్ అవుతుంది. నెక్స్ట్ ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు పక్కా చేయండి. నా ఎక్స్ప్రెషన్ చూసి నవ్వుకోకండి. మేబీ నేను ముసల్దాన్ని అయిపోయినాక నా వీడియోస్ అన్నీ చూసుకుంటే సిల్లీగా జోక్గా అనిపిస్తుందేమో అనిపిస్తుంది. ఇక్కడైతే హాస్పిటల్కి రెడీ అయిపోయి వెళ్తున్నాము. డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. అదే నువ్వు వస్తే పోతాం. వేదాంశ్ బాయ్, మేము పోతున్నాం హాస్పిటల్ పోయేసి వస్తాం, సరేనా? తమ్ముని కొట్టకు, తీసుకోవతలే రాడంట వేదాంశ్. పోదామా? నా దగ్గర 200 టాబ్లెట్స్ తర్వాత తీసుకుంటా. పోదామా? బాయ్ వేదాంశ్, బాయ్, మళ్ళీ వస్తాం. కొట్టకు తమ్ముని. వంశీ బండికి. సో మా బండికి అయితే చాలా ట్రబుల్ ఇస్తుంది అనమాట. మాదే డొక్కు బండి, అందుకే మా తమ్ముడి బండి తీసుకొని పోతున్నాం. కీస్ అడగడానికి మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చినాం. దాని వర్షిత్ అయితే మాతో రావట్లేదు, మమ్మీ దగ్గర ఉంటారు. హాస్పిటల్ పోయి వచ్చే లోపు. వర్షిత్ బాయ్ బాయ్, నువ్వేం వస్తలేవు. బాయ్ చెప్పవా? ఇది చూడు, బాయ్ కిసి మమ్మీకి. Thank you. చూడవా?
Front flash.
Front flash ఉండదు.